పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళనే పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి. పుట్టిన వేళనే పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి. పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వెన్నెల పట్టాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. బంగారు నుదుటను సిరి ముంగురులే చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు. బంగారు నుదుటను సిరి ముంగురులు చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు. బుగ్గల దూసిన బోసి నవ్వులు పెట్టని దీపాల కలకలలు. చిట్టిన రోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. మాటలు ముత్యం మెరవాలి, పాటలు కోకిల కులకాలి. మాటలు ముత్యం మెరవాలి, పాటలు కోకిల కులకాలి. ఆటలు హంసల అందాలొలికి జాతికి వన్నెలు దిద్దాలి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టినరోజే బాజాల పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టినరోజే బాజాల పండుగ. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. వాడవాడలా వెలసిన దేవుల దివనలిచ్చి వెళ్ళారు. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళనే పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి. పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వెన్నెల పట్టాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ.